యుద్ధంకి వెళ్ళేవారు. ఇప్పుడు యెరూషలేము మీదకి రోమీయులు యుద్ధానికి వచ్చారనుకోండి. యుద్ధానికి వచ్చినప్పుడు దాని చుట్టూ ముట్టడి వేస్తారు. ముట్టడి వేసాక బయట నుంచి లోపలికి ఎవరిని వెళ్ళనివ్వరు. లోపల నుంచి ఎవరన్నా బయటకు వస్తే వాళ్ళని చంపేస్తారు, వాళ్ళని బంధించేస్తారు. సో లోపల ఉన్న వాళ్ళకి నీళ్లు వెళ్లకుండా చేసేస్తారు, ఆహారం సప్లై కాకుండా చేసేస్తారు. అప్పుడు లోపల వాళ్ళు ఏం చేస్తారు? తినడానికి తినలేక మలమలమాడి, ఓరి బాబు మేము లొంగిపోతున్నాము అని వచ్చేస్తారు. చాలా అంటే ముట్టడి. ఇప్పుడు యెరూషలేము మీదకి ఎవరు ముట్టడి వేశారు? ఎవరు యుద్ధం చేస్తున్నారు? రోమీయులు. పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలులేలవు. అంటే ఈ యొక్క దీనిపైన సాతాను యొక్క రాజ్యం మీదకి సంఘం యుద్ధానికి వెళ్తుంది. అది మన యొక్క ఎయిమ్. సంఘాన్ని దేవుడు ఎందుకు ఇది చేశాడు అంటే, సంఘం యొక్క ఉద్దేశం ఈ లోకంలో మనం జీవించేది ఏంటి అంటే, అపవాది యొక్క రాజ్యం మీదకి మనం యుద్ధానికి వెళ్తాం. అపవాది మన మీదకి రాదు. అపవాది మనతోటి వచ్చేది కాదు అసలు ఇష్యూ. అసలు విషయం ఏంటంటే, సంఘముగా మనం అపవాది రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్తాం. సాతాను యొక్క కబంధ హస్తాల్లో ఉన్నవారిని విడిపిస్తాం. యూదాపత్రిక 20 నుంచి 23 వచనాల్లో మనం అగ్నిలో నుంచి లాగుతాం ప్రజల్ని. అపవాది ఊరుకోడు. వాని రాజ్యాన్ని ప్రభు బంధిస్తూ ఉంటుండగా, ప్రభు మనకు సహాయం చేస్తుండగా సంఘము యుద్ధానికి వెళ్తుంది. సంఘము జయిస్తుంది. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో ఆ సత్యాన్ని మనకి వివరిస్తున్నాడు. దేవుడు చివరికి జయిస్తారు. ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును. ఆయన స్తుతించుడి. 3వ వచనం. దేవుడు జయిస్తాడు. దేవుని సంఘము జయిస్తుంది. ఈ లోకంలో ఉన్న పాలిటిక్స్ని మనం చూసి ఇబ్బంది పడుతూ ఉంటాం. మనసు నొచ్చుకుంటుంది, పరిస్థితులను చూసి నొచ్చుకుంటాం. కానీ సంఘం జయిస్తుంది.